సేవింప చండుని ముండుని సంహారం చాముండేశ్వరి అవతారం పద్మరేకుల కాంతులతో బాలా త్రిపుర సుందరిగా హంసవాహన రూపిణిగా వేదమాతవై వచ్చితివి. శ్వేత వస్త్రము ధరించి అక్షరమాలను పట్టుకొని భక్తి మార్గము చూపితివి, జ్ఞాన జ్యోతిని నింపితివి, నిత్యాన్నదానేశ్వరిగా.
ప్రమాణం బ్రహ్మ విష్ణు మహేశ్వరः దేవాస్మింహ దేవా దేవాతిథి అగ్నిమాహాయ దేవస్యాం రక్షాత్మో రక్షాత్మః భద్రాం సాక్షాత్ ప్రతిః శివాం లోకాగంచాయథాయ దేవే ప్రార్థనే. బ్రహ్మ సరస్వతి సూక్తం లక్ష్మీ సూక్తం జరాత్రः సూక్తం తదా మహాకాల్యం శంకరः శంకుసభ్యతి అజాం పురాణీం పురాణం సనాతనీం సనాతనీం భవికాపుత్రే అజాం పురణమో.
శ్రీ మహాలక్ష్మి రామమ్మ మణిద్వీపమున కొలువుంది మహాకాళి అవతారముతో మహిషాసురుని చంపితివి, ముల్లోకాలను ఏలితివి, పసిడి వెన్నెల కాంతులలో పట్టు వస్త్రపు ధారణలో పారిజాతపు మాలలలో పార్వతీదేవిగా వచ్చితివి.
కవనం పొడి.
రక్త వస్త్రము ధరించి రణరంగమున
వైష్ణవాయ నమః జాతవేదసే నమో నమః.
రత్న. రత్న తోదర మాట్లా.
ఓం ఊర్ధ్వాయం శ్రీకృతే ఊర్ధ్వాయం స్వాహ దేవతాయ అక్షాయ స్వధా ఇదం నమః. తే నమోస్తే ఇతి స్వాహ శ్రీముఖ స్వాహ శ్రీముఖ స్వాహ దేవతే ప్రాతాభి యజ్ఞ వినాశిరే వరదమూర్తే నమో స్వాహ మహాగణాదేవ నమః. ఓం తత్పురుషావిద్మహే వక్రతుండాయ స్వాహ మహాగణాధ ఓం ఏకంతావిష్ణే వక్రతుండాయ తన్నో గణాధిప స్వాహ మహాగణాదేవ నమః. ఓం గణానాం విద్మా హిత్వా శ్రీకోటి మాత్ర నమోభిः అహిత్వా శూదేవార్షామండకాన్ వాది స్వాహ మహాగణాధ ఆపో ఓం తత్పురుషాయ వక్రతుండాయ తన్నో గణాధిపతి స్వాహ మహాగణాధ ఓం ఏకంతాయ గౌరీతనాయ తన్నో గణాధిపతి స్వాహ మహాగణాధ ఓం గణేశ్వరాయ స్వాహ మహాగణాధ పదే నమః. ఓం స్వాహ స్వాహ మహాగణాధి పదే నమః. ఓం నాగరాజ స్వాహ మహాగణాధి మహా పుస్తక బ్రహ్మణే ఇదం నమః. ఓం వామదేవాయ నమో జ్యేష్ఠం శ్రేష్ఠం మూర్తి నమః. తాళమికల్పనానమో బలిప్రణానమో బలాయ నమో బలప్రమో మయ స్వాహ మయ బ్రహ్మణే నమః. ఓం అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరేభ్యः సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే అస్తుర్దేవి స్వాహ స్వాహ. చతుష్కృత్యాదివ్యక్తి లక్ష్మీదేవతాయ స్వాహ లక్ష్మీదేవత నమః. ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజమేదీనః స్వాహ. ఆనశ్రవన్నో స్వాహ మహాకరః. ఓం బ్రహ్మదేవానాం పవికవిహం సర్వప్రాణాం మధ్యానో వృష్ట్యాన స్వాహ బ్రహ్మదేవత నమః. వాణి దేవతాని స్వాహ వాణి బ్రహ్మదేవతాయ నమః. ఓం గౌరీ వివేరణి ఓం కద్రుద్రాయ ఓచేమ శంకరముఖే స్వాహ రుద్రాయ నమః. ఓం గౌరీ మష్ణతన్యస్థ స్వాహ సరస్వతీదేవతాయ నమః. చతుష్కృత్యాది ఓం నారాయణ విద్మహే వాస్తన్నో విష్ణుప్ర స్వాహ విష్ణుదే నమః. ఓం మహాదేవి విద్మహే విష్ణు తన్నో లక్ష్మీ స్వాహ సరస్వతి లక్ష్మీదేవతాయ నమః.
14, 18 ఏళ్ళ క్రితం.
యాదేవి సర్వభూతేషు జాతిరూపేణ సంస్థితా, నమస్తస్యై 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 నమో నమః. మహాసరస్వతి నమః. మహా వాగ్దేవి బ్రహ్మపత్ని వాణీదేవి నమో నమః. దుర్గాదేవి శరన్నవరాత్రి మహోత్సవ భాగంలో ఈరోజు 8వ రోజు కాలరాత్రి అమ్మవారి అవతారము ఈరోజు రాత్రిపూట జరుగుతుంది. అలాగే కుమారి పూజ కూడా నిర్వహించే రోజు ఈరోజు. మరియు ప్రముఖంగా ప్రత్యేకంగా ఈరోజు మూలా నక్షత్రము, సప్తమి తిథి, తత్కాలం అష్టమి తిథి, తదుపరి అమ్మవారి మూలా నక్షత్రము, సరస్వతి అమ్మవారి పుస్తక స్వరూపిణి రూపంలో అమ్మవారి దర్శనమిస్తూ చిన్న పిల్లల నుంచి మొదలు పెడితే పెద్దవాళ్ళ వరకు అందరికీ జ్ఞానాన్ని, అంటే సరస్వతి మాత ఇచ్చేది ఏంటంటే జ్ఞానం, జ్ఞానంతో పాటుగా విద్య. అందరూ అనుకునేది ఏంటంటే సరస్వతి మాత అనగానే అందరికీ వచ్చేది విద్య, ఉన్నత విద్య గురించి వస్తుంది. మొదట్లుగా మనం నేర్చుకుంటే జ్ఞానాన్ని నేర్చుకొని తర్వాత ఆ యొక్క విద్యను అనుసరించాలి. ఈ యొక్క ప్రత్యేకతమైన రోజు అంటే ఈ రోజు మూలా నక్షత్రము, పుస్తక స్వరూపిణి అమ్మవారి దర్శనమిస్తుంది. చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళకు కానీ అందరికీ కూడా ఆ అమ్మవారి మనోధైర్యాన్ని ప్రాప్తించినట్టుగా విధంగా ఉండి అందరికీ జ్ఞాన సరస్వతి జ్ఞాన విద్యను అందేలా ఉండాలని ఆ అమ్మవారిని ప్రార్థిస్తూ చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా మనోధైర్యాన్ని నెలకొల్పుతూ ఈ యొక్క శరన్నవరాత్రి మహోత్సవంలో ఈ 8వ రోజు అంటే కాలరాత్రి మహోత్సవ పూజా కార్యక్రమంలో సరస్వతీదేవి అవతారంలో ఉన్నటువంటి అమ్మవారు అందరినీ చల్లని హృదయం, చల్లని చూపులతోటి అందరికీ ఆశీస్సులు అందజేయాలని ఈ రోజు ముఖ్యంగా చిన్నపిల్లల చేత పుస్తకాలను ఆవిష్కరించి, పుస్తక ప్రదర్శన గావించి, పుస్తకాలకు పూజించి, ఆ తర్వాత సాయంత్రం ఈ యొక్క పుస్తకాలను, ఈ యొక్క పెన్నులను, ఈ పలకలను, బలపాలను అందరికీ కూడా ఉచిత పంపిణీగా నిర్వహించేందుకు మేము పూజ చేశాము. ఈ యొక్క పూజలో పాల్గొన్న అందరికీ అమ్మవారి ఆశీస్సులు అందుకోవాలని ఈ యొక్క మీడియా ద్వారా ఇది తెలియజేస్తున్నాను. సర్వే జనాం సుఖినో భవంతు. అందరికీ మంచి విద్య, మంచి ఆరోగ్యము, మంచి సంస్కారం రావాలని అమ్మవారిని ప్రార్థిస్తున్నాను. సర్వే జనాం సుఖినో భవంతు. శుభం భూయాత్.